ఆ పిల్లలతో మాట్లాడంటే బాత్రూమ్స్ బాత్రూమ్స్ క్లీన్ చేస్తున్నారంట. ఆ పిల్లలతో మాట్లాడండి. చెప్పు నాన్న, చెప్పు. ఏం జరిగినా మేమున్నాం నీ పక్కన, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
సార్.
కడిగిస్తారు సార్, మేము కూడా
ఆ అంట్లు కూడా కడిగిస్తా, అంట్లు కడిగటం, బాత్రూమ్లు కడిగటం, అంటే పైన ట్యాంకీలు కడిగటం, పిల్లల చేత బావి కడిగించింది, రూములు క్లీన్ చేపి
రూమ్లు క్లీన్ చేపి వీళ్ళు చదువుకోవడానికి వచ్చారా, చీకటికి వచ్చారా?
సార్. మళ్ళీ ఆమె కంప్లైంట్ ఇచ్చినా మళ్ళీ ఆపిద్ది సామా.
పిల్లలు
ఆల్రెడీ ఒకసారి కంప్లీట్ ఇస్తే గేటు దాటనట్లేదు సార్.
అలాగే చేసిద్ది.
ఇప్పుడు కాదు సార్, ఒక్కటి మాట
మాకు మీ నెంబర్ ఇచ్చుకోండి
పిల్లలు అన్నాక ఎవరన్నా
యువతలు చూడు,
స్వామి, మాకు మిమ్మల్ని
ఒకరంటే
ఆమెను సస్పెండ్ చేసినారన్నది కరెక్టే.
అవసరమైతే మేము మీకు ఫోన్ చేసి
మరి
ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కేక తీస్తా వాళ్ళని చెప్పండి, ఫోన్ చేయండి మాకు.
మరి మేము వచ్చిన తర్వాత మా కళ్ళకల్లా చూపించి మరి వాద్యం
కేర్ టేక్ గా తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
సార్, ఇప్పుడు జరిగినా కానీ మరి తల్లిదండ్రుల కన్నా ఫోన్ చేసి చెప్పాలి కదా బాబు, ఒక్కళ్ళు చెప్పాలా?
ఎట్టి పరిస్థితుల్లో ఏ పిల్లోడికి ఏం జరిగినా గానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకెళ్తాం. అందరి సంగతి తేలుస్తాం కూడా.
ఫోన్ చేశారు పిల్లోళ్ళు,
జాగ్రత్తగా సార్.
ఇప్పుడు ఒకళ్ళు
ఫోన్ కానీ ఎవరు చేశారు?
పిల్లల
జరిగింది తల్లిదండ్రులు కూడా ఫోన్ చేసి చెప్పాలి కదా, ఒక్కళ్ళకి కూడా ఫోన్ చేయాలి.
ఎవరైతే సీరియస్ గా ఉందో వాళ్ళకి తక్షణమే పిన్ టు పిన్ మీరు తెలుసుకోవాలి సార్.
టీవీ నైన్ వచ్చినా అని అందరూ తెలిసి వచ్చింది.
మేము మీ నెంబర్కి మేము టచ్ లో ఉంటాం
ఆ నైట్ జరిగితే ఆ మరుసటి రోజు మరి సాయంత్రం
గురువారం నైట్ జరిగితే శుక్రవారం సాయంత్రం మూడు గంటలకు మాకు ఫోన్ వచ్చింది.
సార్. నా మాటగా కాదు, నా మాటగా కాదు, మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి మాటగా చెప్తున్నాం.
సంఘ సేవకులు ఫోన్ చేస్తారు, సేవ చేసాక నెంబర్ తీసుకొని సెల్లు తీసుకొని మా వాడు ఫోన్ చేసి
ఆ నేను కూడా ఆర్ కృష్ణయ్య గారి శిష్యుడేనండి. ఏ శిష్యునైనా కానీ మన మన కింద
రాత్రి ఫోన్ చేస్తే మరి పలానా ఫోన్ చేయమని చెప్పని కూడా చెప్పట్లేదు, ఫోన్ కట్ చేస్తాను బాగానే ఉంది అని.
ఫోన్ ఎత్తిన కానీ అతను డబ్బులు ఎత్తినా కానీ అలా అంటుంది కట్టింది.
అవునవును, మీరు చెప్పండి చెప్పండి, పర్వాలేదు. పలానా గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంట పృథ్వీ గారు వచ్చారంటండి, ఇది అని చెప్పండి. ఆ అది ఓకే ఓకే, thank you.